Tell you one thing. If you are facing problem in your job, in your colony, in your neighborhood, in your classroom, from your in-laws, from your spouse, I don't know, whatever it is, just because you are a Christian, నువ్వు క్రైస్తవుడు కాబట్టి, క్రైస్తవురాలు కాబట్టి అలాంటి శ్రమల గుండా నువ్వు వెళ్తూ ఉన్నట్లయితే నేను ఇవ్వగలిగేటువంటి కంఫర్టింగ్ వర్డ్ ఏంటి తెలుసా? You are in the front line. God has placed you in the front line. God trusted you. దేవుడు నిన్ను నమ్మాడు. నువ్వు ఫ్రంట్ లైన్లో ఉండు, నువ్వు ఫ్రంట్ లైన్లో ఉండగలవు. దేవుడు నిన్ను నమ్మి అక్కడ పెట్టాడు. దేవుడికి నీ మీద ట్రస్ట్ ఉంది, అందుకనే ఆ ప్లేస్ని ఎంట్రస్ట్ చేశాడు నీకు. కాబట్టి నన్ను నమ్మిన దేవుడు నన్ను వదిలేసి వెళ్ళిపోడు. If I stand there, he will give me the needed victory. నేను నిలబడితే దేవుడు నాకు ఇవ్వ ఇవ్వాల్సినటువంటి విక్టరీ ఇస్తాడు. My friends friends let me tell you.